Hello everyone, gongura chicken curry అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకుంటే పుల్ల పుల్లగా టేస్టీగా కర్రీ చాలా బాగుంటుందండి. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. దానికోసం ముందైతే కావలసినంత చికెన్ అయితే నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలండి. దీంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఆ చికెన్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే వేసేయాలి. ఆ మూడు వేసేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా అన్నీ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. తర్వాత కావలసినంత ఉప్పు, తర్వాత కారం, కొంచెం పసుపు. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. సరిపడా ఆయిల్ అయితే ఇప్పుడు వేసేసుకోవాలి. తర్వాత ఇంకా ఆయిల్ ఏమి వేయవలసిన అవసరం లేదండి, ఇదే ఆయిల్ సరిపోతుంది. ఇవన్నీ మొత్తం కలిపేయాలి. ఇవన్నీ మొత్తం కలిసేలాగా మొత్తం అయితే కలిపేయాలి. ఇది పక్కన పెట్టుకోవాలి. కాసేపు ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ లోపు అయితే కావాల్సినంత గోంగూర తీసుకుని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఒక 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఆ గోంగూరని అందులో వేసేయాలి. అందులో వేసి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి.
ఇది ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇది ఉడికిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని కాసేపు చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ తీసుకుని గ్యాస్ మీద పెట్టి ఉడకనివ్వాలి. ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయవలసిన అవసరం లేదండి. సిమ్లో పెట్టి అలా ఉడికితే దాంట్లో నుంచి వాటర్ అయితే వస్తుంది కదా, వాటర్ సరిపోతుంది. ఇంకా మళ్ళీ వాటర్ ఏమి వేయవలసిన అవసరం లేదు. మొత్తం ఉడకనివ్వాలి. ఇది మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈలోపు అయితే గోంగూర చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీలో ఒక పేస్ట్ లాగా పట్టేసుకోవాలి.
ఈ లోపు అయితే చికెన్ ఉడికిపోయింది. ఒక్కసారి అయితే తిప్పాలి. మొత్తం చికెన్ ఒకసారి అయితే తిప్పుకొని కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుందండి. చికెన్ బాగా ఉడకాలి. ఇంకా ఇది ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత అప్పుడు వేసుకోవాలండి. లేదు ముందే ఉడకకుండా వేసేస్తే చికెన్ ఉడకదు, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా. అందుకే మొత్తం చికెన్ అంతా ఉడికిపోయిన తర్వాత ఈ గోంగూర అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలపాలి. తర్వాత గోంగూర ఉడకపెట్టిన వాటర్ ఇంకా మిగిలి ఉంది కదండి, అది ఇందులో వేసేసుకోవాలి. గోంగూరలో చాలా విటమిన్స్ అయితే ఉంటాయండి. ఇంకా దాంట్లో పులుపు అంతా ఆ వాటర్లోకి కదా వచ్చేస్తుంది. ఇంకా వాటర్ వేస్ట్ చేయకుండా ఇందులో వేసేస్తే ఇంకా ఎక్కడికి పోకుండా విటమిన్స్ అన్నీ ఇందులోనే ఉంటాయి. అందుకని నేను అలా చేశానండి. ఇంకా ఒకసారి అయితే మొత్తం తిప్పేసుకుని మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడకనిస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అంతేనండి, ఒక 10 మినిట్స్లో కర్రీ అంతా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. చికెన్ గోంగూర కర్రీ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, thank you. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఆల్రెడీ ఛానల్లో చికెన్కి సంబంధించినవి చాలా ఉన్నాయండి వీడియోస్, తప్పకుండా చూడండి. కాజు చికెన్, చికెన్ బిర్యానీ, మొత్తం చికెన్ రెసిపీస్ చాలా ఉన్నాయండి, తప్పకుండా అవి కూడా చూడండి. బాయ్ అండి, thank you.